ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది తెలుగు రాష్ట్రాల్లోనే అతిపెద్ద బుల్స్ మార్కెట్ అయిన పెబ్బేరు ఎద్దుల సంత. ఇక్కడ హెవీ బిగ్ సైజ్ ఉన్న ఒంగోలు కోడలు అయితే ఉన్నాయి. ఏం రేటు?
4,10,000.
4,10,000 చెప్తున్నారు. 4,10,000. ఏ ఊరు?
అమ్మేదన్నా అమ్మేది.
అమ్మే రేటే ఆ రేటు, ఇంకా మళ్ళీ బేరం ఏం లేదు, చెప్పే రేటే చెప్తున్నావు. ఏం పేరు నీ పేరు?
పేరు షరీఫ్.
షరీఫ్. నెంబర్ చెప్పు ఒకసారి.
97.
కొన్నది చెప్దామా, నువ్వు అమ్మేది చెప్దామా?
అమ్మేది అమ్మేది.
అమ్మే రేటే.
అమ్మేది. కేరళకి. 4,10,000.
సరే, నెంబర్ చెప్పు.
97 97 45 37 92 57.
97 45 37 92 57. ఫ్రెండ్స్, మీకు ఎవరికైనా కావాలనుకుంటే ఈ షరీఫ్ను కాంటాక్ట్ చేయొచ్చు. హెవీ సైజ్ అయితే ఉన్నాయి కోడలు అయితే. కొత్త వాళ్ళు చూస్తుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి.
బేరాలు తెచ్చిరంట.